Hi hello friends, welcome back to our channel. Friends, నిన్న అనగా రెండో తారీఖు పదో నెల ఇరవై నాలుగున మాకెళ్ళి చిన్న వర్షం అయితే పడింది. సో ఆ చిన్న వర్షానికి చూస్తున్నారు కదా, మొక్కలు అయితే ఈ విధంగా మొత్తం పడిపోవడం అయితే జరిగిందండి. మొక్కలు మొత్తం ఈ విధంగా అయితే పడిపోవడం జరిగింది. సో ప్రజెంట్ వచ్చేసి మనకు మొక్క అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే, అంటే ఫ్లోరింగ్ కూడా రాలేదు, ఇంకా మామూలు స్టేజ్లోనే ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ నిలబెట్టుకోవాలండి, ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. మనం ఇలాగే వదిలేస్తే అవైతే నిలబడవు. అంటే మరీ కొంచెం బెండ్ అయితే ఏం కాదు, మరీ మొత్తం పడిపోతే మాత్రానికి ఖచ్చితంగా మనం నిలబెట్టుకోవాలి. సో ఆ నిలబెట్టేది కూడా మామూలుగా మట్టితో నిలబెట్టినా ఏం కాదు, అంటే ఇట్లా మనం మామూలుగా నిలబెట్టుకున్నా ఏం కాదు. కాకపోతే బెస్ట్ ఏంటంటే మీకు అంత టైం ఉంది అనుకుంటే మాత్రానికి కర్ర పెట్టి నిలబెట్టుకోవడం ఉత్తమం అండి. ఎందుకంటే ఎప్పుడు ఏ వర్షం వస్తుందో ఏ తుఫాన్ వస్తుందో తెలియదు కాబట్టి ఆ విధంగా అయితే నిలబెట్టుకోవడం బెటర్ అండి. సో వీలుంటే ఆ విధంగా చేసుకోండి, లేదు అనుకుంటే మాత్రం ఇలాగే చేసేయండి. చూస్తున్నారు కదా ఇలా.
मारो कोनी रे। तार।